శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున వైశాఖ శుద్ధ పంచమి, అంటే శంకరాచార్యులు వారు జన్మించినటువంటి రోజు. కాబట్టి ఈ రోజున అందరూ కూడా శంకరుల్ని గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఎందుచేతంటే ఈరోజు మన ధర్మాన్ని నిలబెట్టినటువంటిది శంకరాచార్యులు వారు. అట్లాంటి శంకరాచార్యులు వారిని అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఆయన దుష్టాచార వినాశాయ ప్రాదుర్భూతో మహీతలే స ఏవ శంకరాచార్య సాక్షాత్ కైవల్యనాయక అంటారు. అంటే దుష్టాచార వినాశాయ అంటే ధర్మానికి విరుద్ధంగా ఉన్నటువంటి, అంటే అధర్మాన్ని నశింపజేసి ధర్మాన్ని నిలబెట్టడం కోసం సాక్షాత్తు ఆ కైవల్య నాయకుడు, అంటే కైవల్యాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవరంటే ఈశ్వరుడు. అట్లాంటి కైవల్య నాయకుడైనటువంటి ఈశ్వరుడే శంకరుడే స్వయంగా భూమి మీద అవతరించినటువంటి రోజు ఈరోజు వైశాఖ శుద్ధ పంచమి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వైశాఖ శుద్ధ పంచమిని గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడెక్కడో పుట్టినరోజులన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. మన ధర్మాన్ని నిలబెట్టినటువంటి మూల స్తంభమైనటువంటి శంకరాచార్యుల వారిని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అట్లాంటి కైవల్య నాయకుడే శంకరుడే స్వయంగా భూమి మీదకి అవతరించినటువంటి రోజు ఈరోజు వైశాఖ శుద్ధ పంచమి. ఇంకా కరిష్యత్ సవతారం శం శంకరో నీలలోహిత శ్రౌతస్మార్త ప్రతిష్టార్థాం భక్తానాం హితకామ్యయ అంటారు. అంటే శంకరాచార్యుల వారు శ్రౌత స్మార్త క్రియలను సుప్రతిష్ఠితం చేసి వైదిక ధర్మాన్ని సక్రమంగా నిలబెట్టడం కోసం సాక్షాత్తు నీలలోహితులైనటువంటి శంకరుడే శంకరుల రూపంలో అవతరించినటువంటి రోజు ఈ శంకర జయంతి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శంకర జయంతిని గుర్తుపెట్టుకోండి, శంకరాచార్యుల వారిని ఆరాధన చేయండి. అట్లాంటి శంకరాచార్యుల వారికి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. హర హర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర మహాదేవ శంభో శంకర.